రాజ్యాంగ ఉల్లంఘన కోర్టు ధిక్కరణే అవుతుంది. ఆ సర్కారు తీరుపై దాసోజు శ్రవణ్ ఆగ్రహం, బడుగు బలహీన వర్గాలను అణచివేయడమే అవుతుంది. కోదండరాం అలీని మళ్లీ నామినేట్ చేశారన్న వార్తలపైన ఆగ్రహం, కేబినెట్ ఎజెండా వివరాలు దాస్తున్నారని ఆగ్రహం, రాజ్యాంగాన్ని హైకోర్టు తీర్పును గౌరవించాలని సూచన. నిన్న మనము ఒక ట్వీట్ కూడా చేయడం జరిగింది. ఆయన పెద్ద ఒక అది రాసిరు, ఒకసారి మీకు అది కూడా చూపిస్తా, చదివి వినిపిస్తా. తెలంగాణ ప్రభుత్వ మంత్రి మండలి ప్రొఫెసర్ కోదండరామరెడ్డి, శ్రీ అమీర్ అలీ ఖాన్లను మళ్లీ రీనామినేట్ చేస్తున్నట్టు వచ్చిన కథనాలు నిజమే అయితే అటువంటి చర్యలు గౌరవనీయులైన తెలంగాణ ముఖ్యమంత్రి మంత్రి మండలి యొక్క ఫ్యూడల్ మరియు చట్టవిరుద్ధమైనటువంటి అప్రజాస్వామిక మనస్తత్వానికి నిదర్శనంగా చూడవచ్చు. ఈ మీడియా రిపోర్ట్స్ నిజమైతే రాజ్యాంగ నిబంధనలతో పాటు రెండు వేల ఇరవై నాలుగులో తెలంగాణ రాష్ట్ర హైకోర్టు కేసు నెంబర్ ఇది, సో వన్ ఎయిటీ వన్లో ఇచ్చినటువంటి చారిత్రాత్మకమైనటువంటి తీర్పు తీర్పు ఉల్లంఘించడమే అవుతుంది. ఇది రాజ్యాంగాన్ని అణగదొక్కడానికి బడుగు బలహీన వర్గాలకు చెందిన మా హక్కులను, న్యాయాన్ని హరించి వేసే మరో క్రూరమైనటువంటి కుట్రగా కనిపిస్తోంది. మార్చి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాటి తెలంగాణ హైకోర్టు ఆదేశాలతో జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు నాడు ఆనాటి మంత్రిమండలి చేసినటువంటి ముందస్తు తీర్మానం నెంబరు ఆరు వందల అరవై మూడు పునరుద్ధరించబడింది. ఇప్పుడు గౌరవనీయులైన గవర్నర్ గారి ముందు పెండింగ్లో ఉంది. అందువల్ల హైకోర్టు ఆదేశాలపై గౌరవ గవర్నర్ గారిని గారి నిర్ణయం పెండింగ్లో ఉన్నందున గత గతంలో హైకోర్టు తిరస్కరించిన పేర్లను తిరిగి పంపడాన్ని ప్రస్తుత మంత్రుల మండలి చేసేటువంటి ప్రయత్నాలు అప్రజాస్వామికంగా ఆధిపత్య అహంకారంతో కూడుకున్న ఒత్తిడిగా పరిగణించబడతాయి. అంతేకాకుండా గౌరవ గవర్నర్ గారి అధికారాన్ని అగౌరవపరిచినట్టే, అంతేకాకుండా సొంత ప్రభుత్వ అధికార దుర్వినియోగానికి పాల్పడినట్టే. గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి మరియు వారి మంత్రిమండలి తాము ఒక చట్టబద్ధమైనటువంటి సంస్థాన్ని గుర్తించి విజ్ఞతతో వ్యవహరిస్తారని విశ్వసిస్తున్నాను. సో రాజ్యాంగం, హైకోర్టు ఆదేశాలకు మరియు రాజ్యాంగ స్ఫూర్తికి కట్టుబడి ఉండాలని నేను కోరుతున్నాను. రీనామినేషన్ పైన మీడియాలో కథనాలు సరైనవి కాకపోతే దయచేసి మీడియా ద్వారా స్పష్టత ఇవ్వండి. ఈరోజు ఆర్టీఐ ద్వారా ఆర్టీఐ యాక్ట్ ద్వారా కేబినెట్ సమావేశానికి చెందినటువంటి ఎజెండా మరియు తీర్మానాల వివరాలు మరియు ఎమ్మెల్సీ నామినేషన్ల విషయమైన దరఖాస్తు చేసే ప్రయత్నం చేస్తే ఆయన ఎవరో సంబంధిత పిఐఓ మరియు జిఏడి అసిస్టెంట్ సెక్రటరీ మా దరఖాస్తు తిరస్కరించారు. మరియు ఇది ఏ ప్రజాపాలనో ఏమి పారదర్శకతనో రాహుల్ గాంధీ గారికి మరియు రేవంత్ రెడ్డికి రేవంత్ రెడ్డి గారికే తెలియాలి. మంత్రిమండలి సమావేశాలు దేశ భద్రతకు చెందినవి కావు. ఇంత రహస్యపు గూడు పుటాని ఎందుకు అని చెప్పేసి అణగారిన వర్గాలకు చెందినటువంటి మాకు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి రాజకీయ సాధికారత, సామాజిక న్యాయాన్ని అడ్డుకోకుండా మాకు అన్యాయం చేయవద్దని కోరుతున్నాను. సత్యమేవ జయతే అని చెప్పేసి నిన్న వారు ట్వీట్ చేసిరు. దాసోజు శ్రవణ్ దాసోజు శ్రవణ్ ఈ ట్వీట్ చేసిండు. ఈ ట్వీట్ని మనం యాస్గా నేను పోస్ట్ చేయడం జరిగింది. అయితే ఇందులో క్లియర్ కట్గా అర్థమవుతా ఉంది. బేసిక్గా మొన్న హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారము రెండు వేల ఇరవై మూడులో అంటే కేసీఆర్ క్యాబినెట్ ఏదైతే సిఫార్సు చేసిందో అది పునరుద్ధరించబడింది. గవర్నర్ దగ్గర ఇప్పుడు అది పెండింగ్లో ఉంది. పెండింగ్లో ఉంది కాబట్టి దాని మీద నిర్ణయం తీసుకున్నాకనే మిగతా కార్యక్రమం చేయాలి. కానీ గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉండంగానే ఈ ఈ క్యాబినెట్ మళ్ళా రీనామినేట్ చేస్తూ వాళ్ళని మళ్ళా సిఫార్సు చేయడం అంటే ఇది కోర్టుని తీర్పుని గౌరవించడమే, కోర్టు ఉల్లంఘన చేయడమే. సో దాంతోపాటు రాజ్యాంగాన్ని కూడా అవమానపరచడమే అని చెప్పేసి వారు ఆవేదన వ్యక్తం చేశారు. సో రేవంత్ రెడ్డి మరి ఇప్పటికైనా దీని మీద ఆలోచన చేస్తాడా లేదా అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి సంబంధించినటువంటి వార్తను ప్రధానంగా మనం రాయడం జరిగింది.